హాయ్ అండి, ఈరోజైతే నేను erra papappu టమాటా చేస్తున్నాను. ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి చేసు కొత్తగా పెళ్లి చేసుకున్న అమ్మాయిలకి అండ్ బ్యాచిలర్స్కి చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఈ పప్పును మనం ఎలా చేసుకుందో చూద్దాము. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను ఈ కప్తో ఒక కప్పు erra pappu అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇది నీట్గా కడిగేసుకొని ఒక టూ టైమ్స్ అలా కడిగేసుకొని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ చాలండి, చాలా మెత్తగా అయిపోతుంది పప్పు. ఇప్పుడు కడిగేసుకుందాము. వాష్ చేసుకుంటాను ఒక టూ టైమ్స్. నేను నీట్గా అయితే కడిగేసుకున్నానండి. ఇదే గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే చాలు. అంతలోపు కావాల్సిన కూరగాయలు కట్ చేసుకుందాము. చూస్తున్నారు కదండి, నేను కూరగాయలు అయితే చిన్న సైజు టమాటాలు అయితే రెండు తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి, ఒక వన్ ఆనియన్ తీసుకున్నాను. ఇవైతే సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు పప్పు నానిన తర్వాత చూడండి ఎలా అయిందో స్మూత్గా. ఇప్పుడైతే మనం కడాయి పట్టేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకొని కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యిందండి. ఇప్పుడైతే జీలకర్ర ఆవాలు వేసుకుందాము. ఇప్పుడైతే ఆనియన్ పచ్చిమిర్చి వేసేసానండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. కడిగి పెట్టుకున్న ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు కూడా వేసానండి. కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఈ స్పూన్తో అయితే నేను అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక నానబెట్టుకున్న మనము erra pappu అయితే వేసేసుకుందాము. పప్పు అంతా వేసేసుకున్నానండి. బాగా కలుపుకుందాము.
ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాము. ఆయిల్కి అంతా పప్పు అంతా బాగా మగ్గుతుంది. ఓకే అండి, ఇప్పుడైతే చూసుకుంటే ఈ ఆయిల్లో పప్పు కూడా చాలా ఫ్రై లాగా అయిపోయింది చూడండి. సో ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో అయితే వేసేసుకుందాము. టమాటో అయితే వేసానండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. నేనైతే వన్ అండ్ హాఫ్ టీ ఈ స్పూన్తో వన్ అండ్ హాఫ్ వేసానండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. టమాటా బాగా మగ్గించుకోవాలండి ఒక టూ మినిట్స్. ఇప్పుడు టమాటాస్ కూడా బాగా మగ్గాయి. ఇప్పుడైతే మనం రుచికి సరిపడా కారం వేసుకుందాము. ఈ స్పూన్తో టూ స్పూన్స్ వేసాను నేను. ఇప్పుడు బాగా కలుపుకొని వాటర్ వేసుకోవాలి. నేను ఈ కప్తోనే పప్పు తీసుకున్నానండి, ఒక గ్లాస్ అయితే. సో ఈ గ్లాస్తోనే నేను water two and half glasses వేసుకుంటున్నాను. ఈ పప్పు అంతా ఇప్పుడు బాగా ఉడకాలండి. సో ఇప్పుడైతే మనం సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు, సరిపోతే అలాగే ఉంచేయాలి. ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు మన కర్రీ అయితే ఉడుకుతుంది. ఒకసారి కలుపుకోవాలి కింద అడగంటకుండా. సో చూసారు కదా కర్రీ అంతా ఎలా ఉడుకుతుందో ఇప్పుడు చూద్దాము. పప్పు అయితే చాలా స్మూత్గా ఉడికిందండి. కర్రీ కూడా అయిపోవచ్చింది. ఇప్పుడైతే మనం ధనియాల పొడి వేసుకుందాము. ఒక స్పూన్ అయితే వేసాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. అంతే అండి, ధనియాల పొడి వేసాను కదా, ఒక వన్ మినిట్ ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా కర్రీ అయిపోయినట్టే అండి. ఓకే అండి, ఇప్పుడైతే మనకి చాలా ఈజీగా ఉండే టమాటా erra pappu curry అయితే అయిపోయింది. ఈ కర్రీ ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళకి అండ్ పెళ్లి చేసుకుపోయే ఆడవాళ్ళకి, బ్యాచిలర్స్కి చాలా ఈజీగా ఉంటుంది. ఒక ట్వంటీ మినిట్స్లో కర్రీ అయిపోతుందండి.
అండ్ అలాగే బిజీ బిజీగా మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఈ కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పప్పు మనకి ఇంట్లో ఎప్పటికీ స్టోర్గా ఉండాలండి. అప్పుడైతే ఒక్కో టమాటో ఆనియన్ ఉంటే ఈ కర్రీ మనం క్విక్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి ఈజీ కుకింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.